హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు ఎంతో రుచికరమైనటువంటి బెండకాయ పులుసు అయితే చేసి చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బెండకాయ పులుసు అనేసరికి బెండకాయ బాగా జిగురుగా ఉంటుంది అనుకుంటారు కదా, కానీ అసలు జిగురు అన్నది లేకుండా బెండకాయ పులుసుని అయితే చాలా టేస్ట్గా ప్రిపేర్ చేయొచ్చండి. ఈ బెండకాయ పులుసుని అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఈ కర్రీలో మనం ఎటువంటి మసాలాలు కూడా వేయనవసరం లేదు ఈ పులుసులోనైతే. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక పావు కిలో బెండకాయలను అయితే తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి ఫస్ట్. ఇవన్నీ శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆరనివ్వాలండి. ఆరిన తర్వాత ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను 4 పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసుకున్నాను. అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే ఈ పావు కిలో బెండకాయలను అయితే చక్కగా ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక మీడియం సైజ్ టమాటాను ఇలా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పై ఒక కళాయి పెట్టండి. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి, కొంచెం సరిపోతుంది, ఒక స్పూన్ వరకు సరిపోతుందండి. ఈ ఆయిల్ కొద్దిగా వేడయిన తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి బెండకాయ ముక్కలను అయితే వేసుకొని ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకోండి. వేసుకొని చక్కగా ఒక్క 2 నిమిషాలు అయితే ఇలా వేయించాలి. ఇలా వేయించడం వల్ల ఏంటంటే మనకి బెండకాయల్లో ఉన్నటువంటి జిగురు కొంచెం పోతుందండి. ఒక్క 2 నిమిషాలు సరిపోతుంది, మరీ డీప్ ఫ్రై చేయనవసరం లేదు. కొంచెం ఇలా ఫ్రై చేస్తే సరిపోతుందండి. ఇలా కొంచెం ఫ్రై చేసిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను ఈ బెండకాయ ముక్కలన్నిటినీ కూడా. ఇప్పుడు ఇదే కళాయి అయితే స్టవ్ పై ఉంచి ఇందులో ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోండి. మనకి పులుసులో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుందండి. ఈ ఆయిల్ కొద్దిగా వేడయిన తర్వాత ఒక పావు స్పూన్ వరకు మెంతులు వేయండి. అలాగే కొద్దిగా ఆవాలు వేసుకోండి, కొద్దిగా జీలకర్ర వేసుకోండి. వీటిని కొంచెం ఇలా వేయించి తర్వాత అయితే పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పచ్చిమిర్చిని వేసుకోండి. ఈ పచ్చిమిర్చిని వేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని చక్కగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించాలి. ఉల్లిపాయ ముక్కలు అయితే మూత పెట్టి ఒక 5 నిమిషాలు వేయిస్తే మనకు సరిపోతుందండి, మగ్గిపోతాయి ఉల్లిపాయ ముక్కలు. ఈ ఉల్లిపాయ ముక్కలు ఇలా మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలను అయితే ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. మనం ఆల్రెడీ బెండకాయలు లైట్గా వేయించినప్పుడు కొంచెం వేసాం కదా సాల్ట్, అది చూసుకొని వేసుకోండి. అలాగే ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకుని చక్కగా టమాటా ముక్కలు మనకి సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గనివ్వాలి.
టమాటా ముక్కలు మనకి ఇలా మెత్తబడితే సరిపోతాయండి. ఇదిగో చూసారా, చక్కగా ఇలా వచ్చాయి కదండి. ఈ టైంలో మనం రుచికి సరిపడా కారాన్ని అయితే వేసుకోండి. కారం వేసిన తర్వాత మొత్తం ఇలా మిక్స్ చేయండి. ఈలోపు అయితే ఒక పెద్ద నిమ్మకాయ సైజులో చింతపండునైతే చక్కగా నానబెట్టి రసాన్ని తీసుకోండి. ఇక్కడ చింతపండు రసం అయితే రెడీ అయింది. ఈ చింతపండు రసాన్ని ఇప్పుడు మనం ఈ కర్రీలో అయితే వేసుకోవాలి. మీకు పులుసు ఎక్కువగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ వేసుకోండి ఇందులో. ఇదిగో చూసారా, ఇలా వేసిన తర్వాత ఒక్కసారి అయితే ఇలా మిక్స్ చేయండి. ఒక పొంగు వచ్చేంత వరకు మరగనివ్వాలి. ఇలా పొంగు వచ్చిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు అయితే వేసుకోండి. మనకి ఫ్లేవర్ బాగుంటుందండి ఈ టైంలో కరివేపాకు వేయడం వల్ల. ఈ టైంలోనే మనం రెడీగా పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కలను కూడా వేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేయండి. బెండకాయ ముక్కలు వేసిన తర్వాత ఒక మరుగు వచ్చేంత వరకు ఇలా ఉంచాలి. ఇదిగో చూసారా, ఇలా మరుగుతూ ఉంది కదండి బెండకాయ ముక్కలు. ఈ టైంలో అయితే కొద్దిగా బెల్లాన్ని అయితే వేసుకోండి. నేను ఇక్కడ ఒక స్పూన్ వరకు బెల్లం తురుము అయితే వేసుకుంటున్నాను. మీరు చిన్న బెల్లం ముక్కుంటే వేసుకోండి, వేసుకోకపోయినా పర్లేదు. ఇక స్టవ్ మూత పెట్టి ఒక్క 10 నిమిషాలు అయితే బెండకాయ ఉడికేంత వరకు స్టవ్ పై ఉంచితే సరిపోతుందండి. పులుసు చూసారా, కొంచెం దగ్గరికి అయితే సరిపోతుంది. అంతేనండి, ఇలా దగ్గరికి అయ్యింది కదా. ఈ టైంలోనే పైన కొద్దిగా కొత్తిమీర వేసి ఒక్కసారి ఇలా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేయండి. అంతేనండి, మనకి వేడి వేడిగా బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇక సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే 2-3 వీడియోలు చూడండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.